శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. సింధూరారుణ విగ్రహాం త్రినయనాం మాణిక్యమౌళిస్ఫురత్తారానాయక శేఖరాం స్మితముఖీం నపీనవక్షోరుహాం పాణిభ్యామలిపూర్ణరత్నచషకం రక్తోత్పలం బిభ్రతీం సౌమ్యాం రత్నఘటస్థరక్తచరణాం ధ్యాయేత్ పరామంబికాం. శ్రీమాత్రే నమః. అక్షయ తృతీయ రోజున అక్షయ పాత్ర కావాలని అమ్మవారి యొక్క ఆలయ నిర్మాణం గురించని అందరూ కూడా అమ్మవారి దేవాలయానికి కానుకలు పంపించడం జరిగింది. అందరికి కూడా అమ్మ ఆశీస్సులు, ధన్యవాదాలు. ఎవరెవరైతే గనక అక్షయ పాత్ర కావాలి అనుకొని అమ్మవారికి కానుకలు పంపించారో వారందరి ఇంటికి ఈ అక్షయ పాత్ర వస్తుంది. ఏమేమి పంపిస్తున్నాము అంటే ఒక కలశము, ఇది ప్రధానమైనటువంటి కలశం. ఈ కలశం పైన మీరు మీ దగ్గరికి రాగానే ఏం చేయాలంటే మీరు ఇక్కడ పేరు చూసుకోవాలి. కలశం మీద పేరు ఉందా అని చూడాలి. అమ్మవారి యొక్క పేరు రాసింది ఉంటుంది దీని మీద. వదన స్మర మాంగళ్య గృహతోరణ చిల్లిక, ఇలా అమ్మవారి యొక్క నామం ఉంటుంది దీనిపైన. ఈ కలశం మీకు వస్తుంది. ఈ కలశాన్ని ఏం చేయాలి, ఈ కలశంతో పాటు ఇంకేం వస్తుంది అని అంటే ఇదిగో ఇది శ్రీచక్ర స్ఫటిక బాణలింగం వస్తుంది. తర్వాత ప్రవాళ గణపతి వస్తుంది మీకు. ఈ ప్రవాళ గణపతిని మీ ఇంట్లో ఎవరికైతే విద్య, ఎవరికైతే విఘ్నాలన్నీ కూడా పోవాలనుకుంటారో ఒకటి మాత్రం పంపించాము. సో ఈ ఒకటి ఎవరికి చాలా ఇంట్లో అవసరమో, అది ఇంటి యజమానికి కానీ ఇంట్లో పిల్లలకు కానీ ఎవరికి అవసరమో వారికి మాత్రం ఇది ఎరుపు రంగు దారంలో కట్టి ఇది మెడలో వేయండి. లేదంటే మీకు ఏదైనా గోల్డ్ చైన్ ఉంటే దానికి కూడా మీరు వేసుకోవచ్చు. అయితే ఈ ప్రవాళ గణపతికి ఏం చేయాలంటే ఇలా ఒక చిన్న ప్లేట్ ఇంట్లో దొరుకుతున్నాయి కదా, ఇట్లాంటి ఇత్తడి ప్లేట్లు ఏమైనా ఉంటే ఇత్తడి ప్లేటు తెప్పించుకోండి. ఇత్తడి ప్లేటు కొనుక్కొని ఆ ఇత్తడి ప్లేట్లో ఈ యొక్క ప్రవాళ గణపతిని ఇలా పెట్టాలి. ఇలా ప్రవాళ గణపతిని పెట్టి ఎవరైతే మెడలో వేసుకుంటున్నారో వారు ఓం గం గణపతయే నమః, ఓం గం గణపతయే నమః, ఓం గం గణపతయే నమః అని ఒక ఇత్తడి చెంబులో కానీ రాగి చెంబులో కానీ నీళ్లు తీసుకొని ఆ నీటితో ఉద్ధరిణి అనేది ఒకటి ఉంటుంది, స్పూన్స్ ఉంటాయి. ఆ స్పూన్ తోటి దీని మీద రోజు ఓం గం గణపతయే నమః 108 సార్లు అనుకుంటూ ఈ గణపతికి అభిషేకం చేయాలి. చేసి ఆ గణపతిని తుడిచి గంధము కుంకుమ పెట్టి మళ్ళీ మెడలో వేసుకోవాలి.
ఇలా చేసుకోవడం వల్ల ఏంటంటే ఈ యొక్క ప్రవాళ గణపతికి శక్తి అనేటువంటిది సంప్రాప్తి జరుగుతుంది. కేవలము ఇది బొమ్మ మాత్రం, మంత్రము చదివితేనే గణపతి, మంత్రం చదవకపోతే ఇది బొమ్మ మాత్రమే. అయితే మేము ఆల్రెడీ అభిషేకం చేసి ఇచ్చాం కాబట్టి దీనికి శక్తి ఉంటుంది. కానీ మీకు మీరుగా ప్రతిరోజు ఓం గం గణపతయే నమః మంత్రంతో అభిషేకం చేసుకుంటే బాగుంటుంది. ఒక్కొక్కసారి చాలామందికి ప్రతిరోజు కుదరదు కాబట్టి మంగళవారం రోజు తప్పకుండా గణపతికి పూజ చేయండి. అలాగే సంకష్టహర చతుర్థి రోజున మాత్రం తప్పకుండా ఈ గణపతికి పాలతోటి తర్వాత మంచినీళ్ళతోటి అభిషేకం చేయండి. ఇది ప్రవాళ గణపతి అభిషేకం చేయాలి. ఇది ఇప్పుడు ఏం చేయాలి అని అంటే ప్రధానంగా ఈ రాగి శ్రీచక్రం, ఇందులోపల లక్ష్మీ గణపతి సరస్వతి. మనం ఎక్కడైనా వ్యాపార స్థలంకి వెళ్తే లక్ష్మీ గణపతి సరస్వతి ఫోటోలు కనిపిస్తాయి. సో ఇది మంచి కాంబినేషన్. అంటే సిద్ధి బుద్ధి విద్య ఈ మూడిటికి విద్య అమ్మవారు ఇస్తుంది, బుద్ధి గణపతి ఇస్తాడు, సిద్ధి అమ్మవారు లక్ష్మీదేవి ఇస్తుంది. కాబట్టి ఈ లక్ష్మీ సరస్వతి గణపతి, లక్ష్మీదేవి డబ్బులు ఇస్తుంది, గణపతి విఘ్నాలు లేకుండా చేస్తాడు, సరస్వతీదేవి జ్ఞానాన్ని ఇస్తుంది. సో ఆమెనే రాజమాతంగి కూడా. వెనకనేమో శ్రీయంత్రం ఉంటుంది, ముందేమో ఫోటోలు ఉంటాయి. అప్పుడేం చేయాలి, దీన్ని తీయాలి. తీసి ఈ వెనక శ్రీ యంత్రం ఏదైతే ఉందో ఈ శ్రీ యంత్రాన్ని ఇలా ఈ ప్లేట్లో పెట్టాలి. ఇక్కడ ఇలా ప్లేట్లో పెట్టాలి. ఇలా ఒక ప్లేట్లో పెట్టి మళ్ళీ ఒక ముంతలో నీళ్లు తీసుకొని అందులో ఒక తులసి దళం వేసి ఆ ముంత మీద చిన్న ముంత, చిన్నది రాగి ముంతలు ఉంటాయి కదా, తీసుకొని దానిపైన చేయిబెట్టి గంగా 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 అని 3 సార్లు గంగా నామస్మరణ చేయాలి. అంటే ఆ యొక్క నీటిలో గంగాదేవి యొక్క సన్నిధానం అవ్వాలి అని చెప్పి ప్రార్థన చేయాలి. చేసి ఇదిగో మీకు ఈ అమ్మవారి యొక్క ఫోటో లింక్ ఉంటుంది. ఎందుకోసం అంటే మీ అందరికీ ఫోటోలు పంపించడం కష్టం, ఇంత పెద్ద ఫ్రేమ్ మేము పంపించలేం, మీకు ఇచ్చే బాక్స్లో పంపించలేం. కాబట్టి అమ్మవారి యొక్క మా యొక్క pradeepjoshi.com వెబ్సైట్లో డౌన్లోడ్స్ అని ఉంటుంది. అక్కడ ఒక లింక్ ఉంటుంది, ఫ్రీగానే లింక్ ఉంటుంది. ఆ లింక్ డౌన్లోడ్ చేసుకొని మీ ఊర్లో ఈ ఫోటో ప్రింట్ చేసే ప్లేస్లు ఉంటాయి. ఇది కరెక్ట్గా సైజు, కరెక్ట్ సైజు ఉంటుంది ఇది. సో A3 size అంటారు, A3 సైజులో కరెక్ట్గా ఉంటుంది. మీ ఊర్లో ఎక్కడైనా ప్రింటింగ్ షాప్స్ ఉంటాయి. ఈ ఒక్కటి ప్రింట్ ఇవ్వడానికి ఎంత, 15 రూపాయల నుంచి 20 రూపాయలు తీసుకుంటారు, అంతకన్నా ఎక్కువ తీసుకోరు. 20 రూపాయలు మాత్రం తీసుకుంటారు ఈ ఫోటో ప్రింట్ ఇవ్వడానికి. ఈ యొక్క ఫ్రేమ్ చేయించడానికి ఒక 150 రూపాయలు, 200 రూపాయలు తీసుకుంటారు. మోస్ట్లీ 300 రూపాయల్లో మీకు ఈ ఫోటో ఫ్రేమ్ రెడీ అయిపోతుంది. మీ ఇంటి దగ్గరనే మీరు చేయించేసుకోవచ్చు. ఇలా చేసుకొని ఫోటో ఫ్రేమ్ పెట్టుకోండి.
ఇక్కడ ఈ మంత్రం ఉంటుంది. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ మహాలక్ష్మి అయి నమః అని ఈ మంత్రం ఉంటుంది. ఈ యొక్క ఫోటోని, చిత్రపటాన్ని చూస్తూ ఈ యొక్క శ్రీ యంత్రానికి, ఇక్కడ చిన్న శ్రీ యంత్రము సిద్ధం చేశాం, రాగి శ్రీ యంత్రం చిన్నది, ఇది ఒక మైక్రోచిప్ లాంటిది అనమాట. చాలా అద్భుతంగా ప్రయోజనం ఉంటుంది. ఈ శ్రీ యంత్రానికి పూజ చేయండి, అభిషేకం చేయాలి. ఈ దివ్య మంత్రాన్ని కమలాత్మికాదేవి దశమహావిద్యలో మూల మంత్రం ఇది. ఇది మహాలక్ష్మీదేవి మంత్రము. ఈ మూల మంత్రాన్ని చదువుతూ 108 సార్లు అభిషేకం చేసుకోవాలి. అభిషేకము చేసి మళ్ళీ ఇదే శ్రీ యంత్రాన్ని చక్కగా తూడిచి గంధం పెట్టి కుంకుమ పెట్టి మళ్ళీ ఏం చేయాలి, ఈ బాక్స్ ఏదైతే ఉందో ఈ బాక్స్లో ఇలా పెట్టేసుకోవాలి. ఈ బాక్స్లో పెట్టినా పెట్టుకోకున్నా పర్వాలేదు, తుడిచి మళ్ళీ ఇక్కడ పెట్టేసి పసుపు, కుంకుమ, అక్షంతలు, పువ్వులు అన్నీ కూడా ఈ శ్రీ యంత్రానికి దీన్ని ఉల్టా తిప్పాలి. గంధము, కుంకుమ శ్రీ యంత్రం వైపు పెడతాము. దీన్ని ఉల్టా తిప్పి ఎక్కడైతే లక్ష్మీ గణపతి సరస్వతి అమ్మవార్లు కనిపిస్తారో మళ్ళీ అక్కడ కూడా గంధము కుంకుమ పెట్టి అలా పెట్టుకొని ఇక్కడ అక్షంతలు వేసి, అంటే పసుపు కలిపిన అక్షంతలు, అదేవిధంగా పువ్వులు, అమ్మవారి యొక్క నామాలు చెప్పుకుంటూ శ్రీమాత్రే నమః అన్న నామం చెప్తూ పుష్పాలు కూడా పెట్టాలి. ఇలా నిత్య పూజ చేసుకోవాలి. అలాగే ఇది కూడా ప్రధానమైంది, శివలింగం కూడా ప్రతిరోజు చేసుకోవచ్చు, లేదా ప్రతి మాస శివరాత్రి కూడా చేయొచ్చు. ప్రతి మాస శివరాత్రి రోజున ఈ శివలింగానికి పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర, పంచామృతాలతోటి ఓం నమ శివాయ అనే మంత్రము చదువుతూ అభిషేకం చేయండి. అయితే అభిషేకము దీనికి చేయాలా శివుడికి చేయాలా అని అంటే ప్రధానంగా శ్రీయంత్రమే ఇంపార్టెంట్. అయితే ఇది చేయగా చేయగా కొన్ని మళ్ళీ ఇది రాగి కదా, కొంచెం నలుపు పడుతుంది, కానీ పర్వాలేదు, ఇది చేయండి. దీనికి మీరు ఎంత అభిషేకం చేసినా ఈ శివలింగం పాడవదు, గుర్తుపెట్టుకోండి. అయితే ఇది పంపించడానికి గల ప్రధాన కారణం ఏంటంటే మీ అందరికి ఇవ్వడానికి, మనకి ఇక్కడ ఆజ్ఞాచక్రం ఉంటుంది. ఇది ఆజ్ఞాచక్రం. రోజు అభిషేకం చేసిన తర్వాత మీరేం చేయాలంటే ఈ శివుణ్ణి తీసుకొని మేడపైకి వెళ్ళాలి. మేడపైకి వెళ్ళి ఇలాగే ఒక పాత్రలో ఈ శివలింగం పెట్టి అభిషేకం చేయాలి. శివలింగం పెట్టి అభిషేకం చేయాలి. ఓం నమ శివాయ అభిషేకం చేయాలి. చేసిన తర్వాత ఈ శివలింగాన్ని ఇలా పట్టుకోవాలి. శ్రీచక్రం పైన ఉండాలి, ఇది ప్లేన్ది కింద ఉండాలి. ఇలా పట్టుకొని ఈ ముద్రతో ఇలా పట్టేసుకొని ఈ ముద్రతో ఇక్కడ ఆజ్ఞాచక్రంలో పెట్టుకొని ముందు ఉదయిస్తున్న సూర్యుడిని చూడాలి. చూస్తూ ఓం నమ శివాయ, ఓం నమః శివాయ ఇలా అంటూ ఓంకారాన్ని 11 మార్లు చదవాలి. నేను మాట్లాడుతున్నా కదా, నాకు కొంచెం బ్రీత్ ఏదో హోల్డ్ అవుతుంది కాబట్టి నేను పలకలేకపోతున్నాను, కానీ మీరు మాత్రం ఇలా పట్టుకొని ఓ ఇలా ఓంకారాన్ని 11 మార్లు చదవండి. ఈ యొక్క సూర్యుడి యొక్క కిరణాలు తూర్పు నుంచి ఇందులోపల కిరణాలు ఇక్కడ ఆజ్ఞాచక్రంలో పడేటట్టు చూసుకోండి. ప్రధానంగా ఇది ఆ పూజ కోసమే ఇచ్చింది. అంటే సూర్యుడు వెలుగులో పూజ చేయాలి, సూర్యకిరణాల యొక్క తేజస్సు మీ ఆజ్ఞాచక్రం మీద ఈ స్ఫటికలింగం ద్వారా పడాలి. ఆ ప్రధాన ఉద్దేశంతో మీకు ఇది ఇచ్చింది. సో నిత్య పూజ చేసుకోవచ్చు, ఇది చేసుకోవచ్చు. ఈ రాగి శ్రీ యంత్రానికి అయితే ఇంట్లో నిత్య పూజ చేసుకోండి. ఇవి రెండు ప్రధానమైన. ఇక దీంతో పాటు ఏం చేస్తున్నాం అంటే మీకు నిత్య దర్శన యంత్రాలు వస్తాయి. రెండు నిత్య దర్శన యంత్రాలు. అది ఆంజనేయ స్వామి రావచ్చు, గణపతి రావచ్చు, మీ లక్ మీకు ఏ భగవంతుడి యొక్క అవసరం ఉంటుందో ఆ స్వామివారి మీ దగ్గరకు వస్తుంది. ఇది లక్ష్మీదేవి, ఇక్కడ శ్రీ యంత్రం. దీన్ని ఏం చేయకూడదు శ్రీ యంత్రం. ఇది అర్గలా స్తోత్రం అని ఒకటి ఉంటుంది. అది కూడా మీరు నా వెబ్సైట్లో డౌన్లోడ్స్లో ఉంటుంది. అర్గలా స్తోత్రం pradeepjoshi.com వెబ్సైట్లో డౌన్లోడ్స్లో అర్గలా స్తోత్రం అని ఉంటుంది. మా పిల్లాడు పెడతాడు. సో అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. అర్గలా స్తోత్రము కంఠస్థం చేసుకోవాలి. అర్గలా స్తోత్రం చదవాలి. ఇలా పెట్టుకుంటూ జయంతి మంగళ కాళీ భద్రకాళి కపాలిని దుర్గా క్షమా శివ ధాత్రి స్వాహ సదా నమోస్తుతే. జయత్వం దేవి చాముండే జయ భూతార్తిహారిణి జయ సర్వగతే దేవి కాలరాత్రి నమోస్తుతే. మధుకైటభ విద్రావి విధాతృవరదే నమః. రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి. విదేహి దేవి కళ్యాణం విదేహి విపులాం శ్రియం రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి. అలా అమ్మవారి యొక్క పేర్లు రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషోజి. అలా అర్గలా స్తోత్రం చదువుతూ అమ్మవారికి ప్రతి దానికి రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషోజహి అని అమ్మవారికి నమస్కారం చేసి ఇది మడిచి మీ యొక్క పై పాకెట్లో పెట్టుకోవాలి. ఇక్కడ మాత్రం పెట్టుకోవాలి. నాభికి కింద ఈ యంత్రం పెట్టుకోకూడదు. ఈ నిత్య దర్శన యంత్రాన్ని నాభికి కింద పెట్టుకోకూడదు. సో పై పాకెట్లో పెట్టుకోవాలి. ఇది రెండు మాత్రం పంపించాం. ఇంటి యజమానురాలు యజమానికి పంపించాం. ఇంకెవరికైనా ఎక్స్ట్రా కావాలి అనుకుంటే వెబ్సైట్లో మీరు ఏదైనా ప్రోడక్ట్ ఆర్డర్ చేసుకోండి. ఒక ప్రోడక్ట్కి మీకు ఒకటి పంపించడం జరుగుతుంది. మీరు రెండు ప్రోడక్ట్స్ ఆర్డర్ చేసుకుంటే రెండు పంపించడం జరుగుతుంది. ప్రతి ఒక్క ప్రోడక్ట్ మళ్ళీ మీరు ఏది ఆర్డర్ చేసుకున్నా ప్రతి ఒక్కరికి నిత్య దర్శన యంత్రాలు రెండు పంపిస్తాం. ఓకే, మీరు ఏ ప్రోడక్ట్ అయినా ఆర్డర్ చేసుకోండి, రెండు పంపిస్తాం. ఓకే, ఇవి రెండు నిత్య దర్శన యంత్రాలు.
ఇక దీంతో పాటు ఇంకేం పంపిస్తున్నామంటే హోరా చక్రం. ప్రతి ఒక్కరికి 2 హోరా చక్రాలు వస్తున్నాయి. ఆల్రెడీ హోరా చక్రం గురించి ఒక వీడియో ఉంది. సో ఈ హోరా చక్రం కూడా ఎప్పుడు కూడా మీ పాకెట్లో ఉండాలి. ఎప్పుడు నేను మీతోటే ఉంటాను. నా ఫోటో ఉంటుంది, మా నాన్నగారి ఫోటో ఉంటుంది, శ్రీచక్రం ఉంటుంది. నేను ఎప్పుడు మీతోటి ఉంటాను. ఏ సమస్య వచ్చినా నా వీడియోలు చూడండి. నేను చాలా వీడియోలు చేస్తాను, ప్రతి సమస్యకు పరిష్కారం చెప్పాను. వెనకనే అమ్మవారు ఉంటుంది, ఇక్కడ శ్రీచక్ర అమ్మవారు ఉంటుంది. సో దీని లోపల మొత్తం కూడా ముహూర్తాలు ఉంటాయి. ప్రతిరోజు యమగండ కాలం ఉంటుంది. యమగండ కాలంలో ప్రయాణం ఏది ప్రారంభం చేయకూడదు. సో ప్రతిరోజు దుర్ముహూర్తాలు ఉంటాయి. దుర్ముహూర్తంలో ఎవరికి డబ్బులు ఇవ్వకూడదు. రాహుకాలం ఉంటుంది. రాహుకాలంలో ఎలాంటి కొత్త పని ప్రారంభం చేయకూడదు. ముఖ్యంగా ప్రయాణాలు కూడా చేయకూడదు. ఇవి చాలా ఇంపార్టెంట్. తర్వాత హోరా చక్రం ఉంటుంది. ఏ పని చేసినా గురుహోర శుక్రహోర చాలా ఇంపార్టెంట్. డబ్బులు ఇవ్వాలన్నా తీసుకోవాలన్నా గురుహోర, కొత్త వస్తువులు కొనుక్కోవాలన్నా, కొత్త బట్టలు కొనుక్కోవాలన్నా, సుమంగళి ద్రవ్యాలు చేసుకోవాలన్నా శుక్రహోర బాగుంటుంది. తర్వాత కోర్టు కేసులు ఏమైనా పెట్టాలి అన్నా, తగాదాలకి ఏమైనా పోవాలి అన్నా శనిహోర బాగుంటుంది. తర్వాత భూమి కొనాలి అన్నా, తర్వాత ఏదైనా ఇంట్లో కొత్తగా వంట పెట్టుకోవాలి అన్నా, వంట చేసుకోవాలి అన్నా, కొత్త ధాన్యము పెట్టుకోవాలన్నా కుజహోర మంచిది. అలాగే తులసీ దళం తీసుకోవాలన్నా, ఔషధాలు స్వీకరించాలన్నా చంద్రహోర బాగుంటుంది. అప్లికేషన్స్, గవర్నమెంటు, రిజిస్ట్రేషన్స్ ఇవన్నీ కూడా సూర్యహోరలో బాగుంటుంది. ముఖ్యంగా అన్ని పనులు కలిసి వచ్చేది ఒకటే ఒక హోర, అది బుధహోర. బుధహోరలో ఏ పని చేసినా అన్ని సక్సెస్ అవుతుంది. ముఖ్యంగా వ్యాపార నిమిత్తము బుధహోర బాగుంటుంది. సో ఇలా 7 హోరల గురించి చిన్నగా చెప్పాను, అలా మీరు ఫాలో అయిపోతే బాగుంటుంది. సో ఇది హోరా చక్రం. ఈ హోరా చక్రం ఎప్పుడు మీ దగ్గర పెట్టుకోండి. హోరా చక్రం వల్ల ప్రయోజనం ఎందుకు ఎప్పుడు పెట్టుకోవాలి అని అంటే, ఇప్పుడు సడన్గా మీకు ఒక వ్యక్తి పరిచయం అయ్యాడు. ఆ వ్యక్తి పరిచయం అవగానే ఏదో ఫినాన్షియల్ డీలో ఏదో మాట్లాడాడు. ఆ వ్యక్తి పరిచయమైన సమయం గుర్తుపెట్టుకొని ఇమీడియట్లీ తీసి ఆ వ్యక్తి ఎప్పుడు పరిచయం అయ్యాడు, ఎప్పుడు నిన్ను ఫస్ట్ కలిశాడు, నిన్ను శనిహోరలో కలిశాడే అనుకో, ఇంకా వాళ్ళతోటి చాలా జాగ్రత్తగా ఉండాలి. గురుహోరలో కలిశారు అనుకోండి, ఆ వాళ్ళతో మనకి లాభం అయ్యే అవకాశం ఉంది. ఇలా ప్రతి పనికి కూడా నవగ్రహాలని చూసుకుంటూ మనం ముందుకు వెళ్ళాలి. అలా చూసుకుంటూ వెళ్ళడం వల్ల చాలా పనులు జరుగుతాయి. నేను అలాగే చూసుకుంటూ వెళ్ళడం వల్ల ఏంటంటే నాకు చాలా విపత్తులు తప్పాయి. నేను ఒక్కొక్కసారి మేము ఊరు వెళ్దాము అట్లా వెళ్దామని అనుకున్నప్పుడు నేను వెళ్ళాను, సడన్గా ఒక విఘ్నం వచ్చింది, కారు ఆగాల్సి వచ్చింది, ఆగింది. ఎందుకో ఏదో సిమ్టమ్ చెప్తుంటుంది నేచర్ అని చెప్పి హోరా చక్రం తీసి చూసుకున్నా. ఏముంది అంటే శని హోర ఉంది. శని హోర ఉండేసరికి అరే టైం బాగలేదు, ఇవాళ పోవడం లేదు, క్యాన్సిల్ అని చెప్పా.
పోలేదు, తిరిగి ఇంటికి వచ్చా. ఇమీడియట్ నాకు ఒక అపాయింట్మెంట్ వచ్చింది, 1,00,000 రూపాయలు వచ్చాయి ఆ రోజు. సో అటు నేను పోలేదు. పోయినప్పుడు అక్కడ విపరీతమైన వర్షం పడింది, అక్కడ ల్యాండ్ స్లైడర్లు కూడా అయ్యాయట. నేను అక్కడ పోనందుకు నాకు మంచి జరిగింది. అలా మనకి హోరా చక్రము మనకి మేలు కీడు అన్నీ నేర్పిస్తూ ఉంటుంది. కాబట్టి ఏదైనా సిచ్యువేషన్లో మీ ఇంట్లో ఏదైనా గొడవ అయింది, ఎందుకు ఈ గొడవ అయింది, ఏ హోరలో గొడవ అయింది చూసుకో. ఆ హోర శని హోరలో జరిగింది, ఇది చాలా పెద్దగా అవ్వబోతుంది. గురు హోరలో జరిగింది, ఆ గొడవ వల్ల నీకు మంచి జరుగుతుంది, ఏం కాదు. ఇలా ప్రతి హోరా గురించి మనం ఎప్పుడు ఫాలో అవ్వాలి. జీవితంలో హోరా చక్రాన్ని ఎప్పుడైతే కరెక్ట్గా ఫాలో అవుతామో అన్నీ మేలు జరుగుతాయి. మీకు ఏదైనా గొప్ప ఫినాన్షియల్ డీల్ కుదిరింది, అది ఏ హోరలో జరిగింది గుర్తుపెట్టుకోండి. అదే హోరలో మీరు రెగ్యులర్గా పని చేసుకుంటే అన్ని పనులు జరుగుతాయి. సో టైంని రెగ్యులర్గా గుర్తించేది హోరా చక్రం. సో ఆల్రెడీ చెప్పేశాను, ఇంకా హోరా చక్రం మళ్ళీ ఇంకో వీడియో అక్కర్లేదు. ఓకే, ఇది సో పూజ చేసుకునేటప్పుడు ఇగో ఇలాంటి చౌక్ పీట, ఇలా ఒక చౌక్ పీట మీరు వడ్రంగి వాళ్ళ దగ్గరికి వెళ్ళి, ఇదైతే నేను 7,750 రూపాయలకి చేయించుకున్నాను ఈ చౌక్ పీట, ప్లైవుడ్ తోటే చేయించుకున్నాను, 750 రూపాయలకి పడింది ఇక్కడ నాకైతే. మీ దగ్గర ఇంకో 100 రూపాయలు ఎక్కువ వచ్చేమో. చౌక్ పీట చేయించుకోండి. ఎంత, ఒక 1 ఫీట్ హైట్ ఉండాలి, 2 feet by 2 feet ఉండాలి. సో ఒక చౌక్ పీట చేయించుకోండి. ఆ చౌక్ మీద ఒక మంచి క్లాత్ పరవండి, అక్కడ అమ్మవారి ఫోటో పెట్టుకోండి, ముందు కలశం పెట్టండి. ఒకవేళ ఈ మంత్రం మీకు కనబడకపోతే కొంచెం ఫోటో ఇట్లా ఎత్తుగా పెట్టుకోండి. ఇక్కడ మీరు ఒక కొబ్బరికాయ పెట్టుకోవాలి. ఇది మధ్యలోనే పెట్టాలని లేదు, ఇలా మీరు పక్కన కూడా పెట్టుకోవచ్చు. మధ్యలోనే పెట్టాలని రూల్ ఏం లేదు. ఓకే, ఎందుకోసం అంటే మీకు ఈ మంత్రం కనపడాలి కాబట్టి మధ్యలో పెట్టాల్సిన అవసరం లేదు. మీరు ఇటు పక్కన కూడా ఈ కలశం పెట్టుకోవాలి. మరి ఈ కలశం దేనికి అంటే, ఈ కలశం లోపల మంచినీళ్ళు కానీ, లేదా బియ్యము కానీ, రాగులు కానీ, జొన్నలు కానీ, గోధుమలు కానీ ఏదైనా సరే వేసి పెట్టండి. పెట్టి అంటే ప్రతి ఒక్కదానికి ఒక ప్రధానం అనేది ఉంటుంది. మంచినీళ్ళు ఈ దేనికైనా సరే సంకల్పానికి మంచినీళ్ళు మంచివి కాబట్టి మంచినీళ్ళు పోయి లేదు ఏదైనా ప్రభుత్వ రంగానికి సంబంధించి ఏమైనా పనులు ఉన్నాయి, కొన్ని పనులు జరగట్లేదు, సూర్యగ్రహానికి మనకి గోధుమలు కావాలి కాబట్టి రిజిస్ట్రేషన్ అవ్వట్లేదు, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, లీగల్ ఇష్యూస్ వస్తున్నాయి, రాజకీయంగా ఎదగాలి, ఇవన్నీ అనుకునే వాళ్ళు గోధుమలు వేసి పెట్టుకొని దాని మీద కొబ్బరికాయ పెట్టుకోండి, మీ సంకల్పం నెరవేరుతుంది. ఆరోగ్యం బాగలేదు, మానసిక చింతనలు ఎక్కువగా ఉన్నాయి, అప్పుడు బియ్యం వేసి పెట్టండి. బియ్యం వేసి పెట్టి ఏ నక్షత్రంలో అయితే పెడతారో మళ్ళీ అదే నక్షత్రంలో ఆ బియ్యాన్ని తీసి వండుకోండి. మీకు ఆ బియ్యము తినడం వల్ల, అన్నం తినడం వల్ల ఆరోగ్యం బాగుంటుంది. ముఖ్యంగా ఆరోగ్య సమస్యలకి, మానసిక చింతన, ఆరోగ్య సమస్యలకి బియ్యం. ఆ తర్వాత నెక్స్ట్ ఏంటిది, కందిపప్పు. వివాహం అవ్వట్లేదు, గొడవలు అవుతున్నాయి, తగాదాలు తెగట్లేదు, పంచాయతీలు తెగట్లేదు, ఊరికేదో గొడవలు అవుతున్నాయి, కందిపప్పు దీని లోపల పెట్టండి. పెట్టి ఏ నక్షత్రంలో పెట్టారో మళ్ళీ అదే నక్షత్రంలో తీసేయండి. ముఖ్యంగా మృగశిర నక్షత్రము, చిత్తా నక్షత్రంలో పెడితే మంచిది కలశం స్థాపన, ఇది ఈ గొడవలకి వాటికి పోవడానికి. తర్వాత నెక్స్ట్ ఏంటిది? బుధగ్రహానికి సంబంధించి పెసర్లు. విద్యా బుద్ధి సిద్ధికి, విద్య బాగా రావాలి, మంచి తెలివితేటలు రావాలి, జ్ఞాపక శక్తి బాగుండాలి అని అనుకునే వాళ్ళు పెసర్లు పెట్టండి. ఏ నక్షత్రంలో అంటే ఆశ్లేష నక్షత్రము, రేవతి నక్షత్రం, జ్యేష్ఠ నక్షత్రం, బుధగ్రహానికి సంబంధించిన నక్షత్రం లోపలనే పెట్టాలి. మళ్ళీ అదే నక్షత్రంలో ఇది తీసేయాలి. తీసి మళ్ళీ వంట వండుకొని అది తినాలి. తిన వల్ల విద్యాబుద్ధులు సిద్ధిస్తాయి. తర్వాత ఇంకోటి ఏంది? శనగపప్పు. శనగపప్పు ముఖ్యంగా ఐశ్వర్య సిద్ధి కలగాలి, కుటుంబంలో లాభాలు జరగాలి, ధనయోగ సిద్ధికి శనగపప్పు నింపండి, కలశం పెట్టండి. ఏ ఏ నక్షత్రాలు? పునర్వసు నక్షత్రము, పూర్వభాద్రపద, పునర్వసు, పూర్వభాద్రపద, విశాఖ నక్షత్రం. ఆ ఏ నక్షత్రాన్న ఇందులోపల శనగపప్పు నింపండి, కలశం పెట్టండి, సంకల్పం చేసుకోండి. మళ్ళీ అదే నక్షత్రం వచ్చినప్పుడు తీయండి. తీసి వీటితోటి హయగ్రీవము అనే ఒక పాయసం ఉంటుంది. ఆ పాయసము నైవేద్యము అమ్మవారికి చూపించి మీరు మీ ఇంటిల్లిపాది కూడా పాయసం తినండి. అలా రోజు రోజు వండుకోవచ్చు. అలా అలా తినడం వల్ల దాని ఎనర్జీ మీకు అనేది కలుగుతుంది. ఆ తర్వాత ఇంకేముంటుంది? ముఖ్యంగా బొబ్బర్లు. శుక్రుడు బొబ్బర్లు బాగా ఉపయోగిస్తాడు. సంసార సుఖం లేదు, భార్యతో సుఖం లేదు, ఎక్కడ పోయినా ఆనందం లేదు, బాధ కలుగుతూ ఉంది. బొబ్బర్లు పెట్టండి, కలశం మీద కొబ్బరికాయ పెట్టండి. ఏ నక్షత్రము? భరణి నక్షత్రంలో మాత్రం పెట్టకూడదు. పూర్వాషాఢ నక్షత్రము, పూర్వ ఫల్గుణ నక్షత్రం, ఆ రెండు నక్షత్రాల్లో బొబ్బర్లు వేసి పెట్టి కలశం సంకల్పం చేసుకోండి. ఆ తర్వాత నువ్వులు. శత్రు బాధలు ఉన్నాయి, రుణ బాధలు ఉన్నాయి, ఊరికే రుణాలు, కష్టాలు, డబ్బులన్నీ పోవడాలు, అప్పులు ఎక్కువ అవుతున్నాయి అని అనుకుంటే తెల్ల నువ్వులు కానీ నల్ల నువ్వులు కానీ పెట్టండి. పెట్టి సంకల్పం చేసుకోండి. ఏ నక్షత్రాలు? పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్రపద నక్షత్రంలో పెట్టండి. పెట్టి చక్కగా పూజ చేసుకోండి, సంకల్పం చేసుకోండి. మళ్ళీ అదే నక్షత్రం రోజున ఆ నువ్వులు తీయండి. తీసి ఇవి మాత్రం తినకూడదు. అవేం చేయాలి? ఆ నువ్వులు తెల్ల నువ్వులు కానీ నల్ల నువ్వులు కానీ అవేం చేయాలి? గోధుమ పిండిలో కలపాలి. గోధుమ పిండిలో కలిపి బెల్లం వేసి గోధుమ పిండిని మంచిగా ముద్ద చేయాలి. ముద్ద చేసి చిన్న చిన్న ఉండ్రాలు, చిన్న చిన్న లడ్డూలు చేసి అవన్నీ కూడా ఏం చేయాలంటే చేపలకు వేయాలి, లేదా గోమాతకు వేయాలి, లేదంటే పక్షులకు కానీ వేయాలి. ఇలా చేయడం వల్ల ఏం జరుగుతుంది అని అంటే శత్రుబాధ విముక్తి అవుతుంది. అది గుర్తుపెట్టుకోండి. ముఖ్యంగా చేపలకు వేస్తే మంచిది. చిన్న చిన్న లడ్డూలు చేసి గోధుమ పిండి లడ్డూలు చేసి చేపలకి వేయండి. బెల్లము, నువ్వులు, గోధుమ పిండి కలిపి వేయాలి. సో అలా శత్రుబాధ విముక్తి అవుతుంది. ఇలా 7 గ్రహాలు. ఇంకా రాహుకేతువులు ఉంటారు, ఉలవలు, ఆ తర్వాత బొబ్బెర్లు, ఇంకేముంటుంది నాకు అంత గుర్తులేదు. సో రాహుగ్రహానికి సంబంధించి అయితే ఉలువలు ఉంటుంది. ముఖ్యంగా మాయా పీడితులు అవ్వడం, సమ్మోహితులు అవ్వడము, మోసపోవడము, ఇవన్నీ జరుగుతున్నాయి అని అంటే ఉలువలు పెట్టుకోండి. ఆ ఉలువలు పెట్టి తీసి ఆ ఉలువల్ని కూడా సేమ్ ఇందాక చెప్పినట్టుగా ఉలువలు, గోధుమ పిండి, అదేవిధంగా బెల్లము కలిపి గోమాతకు పెట్టండి, లేకపోతే చేపలకైనా వేయండి. సేమ్ కేతుగ్రహాన్ని కూడా అదే. కేతుగ్రహము దేనికి అనంటే చిత్తచాంచల్యము, అదేవిధంగా విఘ్నాలు ఎక్కువగా జరగడము, పనులు సరిగ్గా టైంకి అవ్వకపోవడము, ఆ తర్వాత ఎవరు మన మాటని కేర్ చేయకపోవడం, ఇలాంటి నెగిటివ్స్ అన్ని ఓవర్కమ్ చేయాలంటే కేతుగ్రహానికి పూజ చేసుకోవాలి. సో కేతుగ్రహానికి సంబంధించిన ధాన్యం వేసుకోవాలి, నాకు అంత గుర్తు రావట్లేదు. సో ఇలా నవధాన్యాలతో మనము పూజ చేసుకోవాలి. అలా నవధాన్యాలు దీంట్లో పెట్టి మనం సంకల్పం చేసుకోవాలి. ఇక ఇవన్నీ లేవండి మాకు, ఇంకా ఈ మీరు చెప్పిన దాంట్లో లేదు మా ప్రాబ్లం అని అంటే మంచినీళ్ళు పోయండి, అందులోపల తులసి దళము, అదేవిధంగా బిల్వ పత్రాలు వేయండి, కొబ్బరికాయ పెట్టండి, దీని కలశాన్ని ముట్టి మీ హృదయం దగ్గర ముట్టుకొని మీ సంకల్పం ఏంటో చెప్పుకోండి. చెప్పి అది అలాగే ఉంచండి. ప్రతి కలశానికి రోజు 48 రోజులు ఉంటుంది సంకల్పానికి. 48 రోజుల తర్వాత ఆ లోపల పని జరుగుతుంది. జరగలేదు అంటే మళ్ళీ తీసి మళ్ళీ పెట్టండి. 48 రోజుల తర్వాత ఉంచకూడదు. 48 రోజులు మాత్రమే ప్రతి కలశానికి ఒక నిర్దిష్ట సమయం ఉంటుంది, గుర్తుపెట్టుకోండి ఇది. ఇక శ్రీ యంత్రాలు చాలామంది తీసుకున్నారు, వాళ్ళందరికీ ఇప్పుడు చెప్పిందంతా వర్తిస్తుంది. వాళ్ళందరికీ కూడా కలశాలు తీసుకున్నారు, శ్రీ యంత్రం తీసుకున్న వాళ్ళు. ఈ శ్రీ యంత్రాలు ఎవరి దగ్గర అయితే ఉన్నాయో వాళ్ళు ఈ శ్రీ యంత్రాన్ని ఇక్కడ ఎక్కడైతే మనం కూర్చుంటామో ఆ కూర్చున్న ప్రదేశానికి కరెక్ట్గా ఎదురుగా, అంటే మన ఆజ్ఞాచక్రానికి ఇది ఆజ్ఞాచక్రం అంటారు, ఈ కనుబొమ్మకి ఈ శ్రీ యంత్రం యొక్క మిడిల్కి ఎగ్జాక్ట్గా ఇంత ఈ డిస్టెన్స్లో ఉండాలి మీరు ఎక్కడ కూర్చున్నా సరే. సో ఈ శ్రీ యంత్రాన్ని తీసి టేబుల్ మీద అయినా పెట్టండి, చైర్ మీద అయినా పెట్టండి, లేదంటే ఇలా గోడకైనా లామినేషన్ చేసి పెట్టుకోండి. పెట్టుకున్నప్పుడు ఏం చేయాలంటే దీని ఎత్తులోనే ఇక్కడ మీకు ఇక్కడ ఏముండాలి, ఎత్తులో ఒక టేబుల్ లాంటిది ఉండాలి, ఇంత ఎత్తు ఉండాలి. అంటే మీరు కూర్చున్నప్పుడు ఇక్కడ దీపం పెడితే ఆ దీపం యొక్క వెలుగు ఇక్కడ పైటట్టు ఉండాలి ఇదంతా కూడా. సో ఇక్కడ ఒక్క దీపం వెలిగించండి. ఒక దీపం వెలిగించేసి కూర్చొని ఇలా పెడుతుంది. ఇప్పుడు ఉదాహరణకి నేను ఇలా పెట్టాను, కరెక్ట్గా నా ఆజ్ఞాచక్రం లెవెల్లో ఇది ఉంది. సో ఇక్కడ నేను దీపం పెట్టాను, ఇక్కడ దీపం పెట్టాలి, దూరంగా దీపం పెట్టాలి. ఆ దీపము కాంతి దాంట్లో పడుతున్నప్పుడు ఆ దీపము కాంతిలో నుంచి శ్రీచక్రాన్ని చూస్తూ ధ్యానం చేసుకోవాలి. ఇంతే, ఇంకేం చేయొద్దు. అలాగే ఇప్పుడు నేను ఏవైతే కనుక ఇదంతా గోల్డ్ ప్లేటెడ్ చేసి ఇచ్చాను కాబట్టి ఇంకా ఇది నల్లగయ్యే ప్రసక్తి లేదు. సో ఇది మామూలు లామినేషన్ చేసి పెట్టుకోండి. మీరు దీని ఏం చేయాలి అంటే ప్రతి పౌర్ణమికి 10 గంటల నుంచి 12 గంటల మధ్యలో మధ్య చంద్రుడి దగ్గర, సూర్యుడి దగ్గర, చంద్రుడి దగ్గర ఇది పెట్టి అర్గలా స్తోత్రం చదవాలి. మళ్ళీ చెప్తున్నాను, అర్గలా స్తోత్రము pradeepjoshi.com వెబ్సైట్లో డౌన్లోడ్స్లో అర్గలా స్తోత్రం ఉంటుంది, డౌన్లోడ్ చేసుకోండి. అర్గలా స్తోత్రము కంఠస్థం చేసి చంద్రుడి దగ్గర పెట్టి ఇలా చంద్రుడిని చూస్తూ విదేహి దేవి కళ్యాణం విదేహి విపులాం శ్రియం రూపం దేహి జయం దేహి యశోదేహి ద్విషోజహి అని అలా చంద్రుడిని చూస్తూ శ్రీచక్రాన్ని చూస్తూ దండం పెట్టుకోవాలి. ఇది రీఛార్జ్, ప్రతి పౌర్ణమి రీఛార్జ్ చేసుకోవాలి. ఇది ఇలా మీరు పాటిస్తే అన్నీ బాగుంటాయి. కాబట్టి ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా మీరు కామెంట్స్లో పెట్టండి, నేను మీ అందరి డౌట్స్ క్లియర్ చేస్తాను. సో ఎప్పుడు పెట్టాలండి ఈ కలశం అని అంటే ఇందాక అన్ని నక్షత్రాలు చెప్పాను. ప్రతి దానికి కూడా ఒక అద్భుతమైన నక్షత్రం ఉంటుంది, పునర్వసు నక్షత్రం. ఏ కష్టం వచ్చినా ఏ బాధ వచ్చినా పునర్వసు నక్షత్రం రోజు సంకల్పం చేయండి. ఎప్పుడు కలశం తీయాలి అని అంటే హస్తా నక్షత్రం రోజు కలశం తీయండి, పునర్వసు నక్షత్రం పెట్టండి, హస్తా నక్షత్రం రోజు తీయండి. ఇది అందరికీ సరిపోతుంది, బాగుంటుంది. సర్వే జనా సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః. ఎవరైనా సరే సహస్ర కుంభాభిషేకానికి కలశాలు తీసుకోలేదు అంటే అక్షయ పాత్ర కలశాలు ఇంకా ఉన్నాయి, ఇంకా 200 ఏమో మిగిలాయి. కాబట్టి ఎవరికి కలశాలు కావాలన్నా ఆర్డర్ చేసుకోండి. pradeepjoshi.com వెబ్సైట్లో ఈ మీకు ఆల్రెడీ మీకు స్క్రీన్ మీద కనిపిస్తూ ఉంటుంది. pradeepjoshi.com వెబ్సైట్లోనే డైరెక్ట్ ఆర్డర్ చేసుకోండి. లేదంటే 9248000143 లేదా 9849229634. ఆర్డర్ చేశాక అదే ఫోన్పేలోని గూగుల్ పేలోని మీ అడ్రస్ అంతా కూడా పెట్టండి. అట్లాగే మీరు ఏ నెంబర్ పెట్టారో ఆ నెంబర్కి వాట్సాప్కి కూడా మీ అడ్రస్ డీటెయిల్స్ పెట్టండి. ముఖ్యంగా ఏంటంటే కనుక మీరు పేమెంట్ చేయగానే మా టీంకి ఫోన్ చేసి మేము పేమెంట్ చేశామండి, మా అడ్రస్ ఎంటర్ చేసుకోండి అని మీ అడ్రస్ పూర్తిగా చెప్పేసేయండి, అది ఇంకా బాగుంటుంది. విషయం ఏంటంటే మీరు గూగుల్ పే కానీ ఫోన్పే చేసేటప్పుడు కానీ అక్కడ బ్యాంకింగ్ నేమ్ అని ఒకటి ఉంటుంది. ఆ పేరు తప్పకుండా ప్రదీప్ జోషి అని ఉండాలి. చూడండి, నా పేరు లేకుండా, ఉదాహరణకి మీరు ప్రదీప్ జోషి అనే పేరు మామూలుగా కనిపిస్తుంది, మనం ఏ పేరు పెట్టుకుంటే ఆ పేరు అట్లా ఉండకూడదు. బ్యాంకింగ్ నేమ్లో మాత్రమే ప్రదీప్ జోషి అని ఉండాలి, అది మాత్రం బాగా గుర్తుపెట్టండి. లేదా వెబ్సైట్ ద్వారా ఆర్డర్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః.